శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగోత్రభస్య గోత్రభవాయ కోగనల గోత్రభస్య యజమానావేశ్య సందీప్ రెడ్డి నావేశ్య మణికంఠ రెడ్డి నావేశ్య మాధవీ నావేశ్య సంపూర్ణ నామధేస్య మమ అనుకున్నమ్మ. ఓం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షణ విరాట్ రూపాయ నమః. జగన్మయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. ఓం శతమానం భవతి శతాయు ప్రతిష్టేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు కల్లెం కార్తీక్ రెడ్డి గారి 3వ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించే వారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడం కోరుకుంటూ కీర్తిశేషులు కల్లెం కార్తీక్ రెడ్డి గారి ఆత్మ శాంతిని కోరుకుంటూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.
నా పేరు కల్లెం సందీప్ రెడ్డి. మేము కోయడ నుంచి వచ్చాము. ఇక్కడ మా తమ్ముడి 3వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ 150 మంది అనాథలకి, అభాగ్యులకి అన్నదానం కార్యక్రమం జరిపిస్తున్నాము. ఇలాగే మీకు ఎవరికైనా ఇలాంటి కార్యక్రమాలు పుట్టినరోజులు కానీ వర్ధంతులు కానీ ఉంటే ఇక్కడికి వచ్చి వీళ్ళకి అన్నదానం చేసి పుణ్యం తీసుకోగలరని.